అమరధామం అలనాటి అయోధ్య నగరం. సరయూ నదీ తీరంలో ఉన్న కోసల దేశంలో ఎక్కడ చూసినా ధనధాన్యాలు రాసులు రాసులుగా ఇంటింటా పడి ఉండి ఒకరి ధనాన్ని ధాన్యాన్ని మరొకరు ఆశించాల్సిన అవసరం లేనిటువంటి స్థితిగతులుండేవి అలనాటి అయోధ్య నగరంలో. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన ఆ దేశంలో ప్రజలంతా దేహపుష్టి కలిగి సుఖ సంతోషాలతో ఉండేవారు. ధనధాన్యాది సంపదలతో మిక్కిలి భాగ్యవంతంగాను మనువు స్వయంగా నిర్మించినందున అందంగా రమ్యంగాను పన్నెండామడల పొడవు, మూడు ఆమడల వెడల్పు, వంకర టింకర లేని వీధులతోనూ, ఇరుపక్కల సువాసనలు వెదజల్లే పుష్పాలను రాలుస్తున్న చెట్లతోనూ, దారిన పోయే వారి కళ్లల్లో దుమ్ము పడకుండా తడుపబడిన రాజ వీధులతోనూ అలరారుతుండే అయోధ్య నగరం అనే మహాపట్టణం ఆ కోసల దేశంలో ఉండేది. చక్కగా తీర్చిదిద్దిన వీధి వాకిళ్లతోనూ తలుపులతోనూ, వాకిళ్ల ముందు మంగళకరమైన పచ్చని తోరణాలు కట్టేందుకు అవసరమైన స్తంభాలతోనూ, నగరం మధ్యలో విశాలమైన అంగడి వీధులతోనూ, శత్రువులను ఎదుర్కొనేందుకు కావలసిన రకరకాల ఆయుధ సామాగ్రి నుంచిన భవనాలతోనూ, శిల్ప కళాకారుల సమూహాలతోనూ, వందిమాగధులు సూతుల జాతి వారితోనూ, శ్రీమంతులైన పండితులతోనూ, ఎత్తైన మండపాలపై కట్టిన ధ్వజాలతోనూ, భయంకర శతఘ్నుల ఆయుధాలతోనూ, నాట్యమాడే స్త్రీ సమూహాలతోనూ, తీయమామిడి తోపులతోనూ అందాలులికే అయోధ్యాపురం లక్ష్మీపురం అనే మరిపించేదిగా ఉండేది. అయోధ్యాపురి అనే ఆ స్త్రీ నడుముకు పెట్టుకున్న వడ్డాణంలా ఉన్న ప్రాకారం, అగర్తలు, మితిమీరిన సంఖ్యలో ఉన్న గుర్రాలు, లొట్టిపిట్టలు, ఆవులు, ఎద్దులు, ఏనుగులు, అనుకూలురైన సామంత రాజులు, కప్పం కట్టే విరోధులైన విదేశీ రాజులు, కాపురాలు చేస్తున్న నానా దేశ వ్యాపారులు, విశేష ధనవంతులైన వైశ్యులు, నవరత్న ఖచ్చితమైన రాజుల ఇళ్లు, చంద్రశాలలున్న అయోధ్య నగరం స్వర్గనగరమైన అమరావతిని పోలి ఉండేది. నవరత్నాలతో చెక్కబడి విమానాకారంలో కట్టిన ఇళ్లతోనూ, ఇంటి నిండా ఆరోగ్యవంతులైన కొడుకులు, మనుమలు, మునిమనుమలు, మనుమరాళ్లు, వయో వృద్ధులతోనూ, ఎత్తుపల్లాలు లేకుండా భూమిపై కట్టిన గృహాల్లో పుష్కలంగా పండిన ఆహార పదార్థాల నిల్వలతోనూ, ఇంటింటా ఉన్న ఉత్తమ జాతి స్త్రీలతోనూ, నాలుగు దిక్కులా వ్యాపించిన రాచ బాటలతోనూ వాటి మధ్యనే ఉన్న రాచ గృహాలతోనూ నిండి ఉన్న అయోధ్య నగరం జూతపు బీటలా ఉండేది. నగరం మధ్యన రాజగృహం, అందులో కట్టడాలు, గాలి వచ్చేందుకు విడిచిన ఆరు బయలు, నలుదిక్కుల రాచబాటలుండటం అంటే చూసేవారికి అదొక జూతపు బీటలా ఉంటుందని అర్థం. నగరంలోని నీళ్లు చెరకు పాలల్లా తీయగా, తేలిగ్గా, మంచి ముత్యాల్లా కనిపించే లావణ్యం లాంటి కాంతితో ఉన్నాయి. మద్దెలలు, వీణలు, ఉడకలు, పిల్లన గ్రోవులు, సుందరీమణుల కాలి అందియలు వల్ల కలిగే ధ్వనులు ఆహ్లాదకరంగా ఉండేవి. ఎల్లప్పుడూ ఆటపాటలతో, ఉత్సవాలతో అలంకరించుకున్న స్త్రీలతో ఆహ్లాదభరితంగా ఉండేది ఆ ఊరు. ఘోర తపస్సు సిద్ధి పొందిన వారికి మాత్రమే లభించే స్వర్గంలోని విమానాకార ఇల్లు అయోధ్య నగర వాసులకు ఏ కష్టం లేకుండా దొరికాయి. ఆ నగరంలోని శూరులు అడవులకు వేటకు పోయేటప్పుడు సింహాలను, అడవి పందులను, ఖడ్గ మృగాలను ముఖాముఖి కలియబడి తమ భుజ బలంతో, శస్త్ర బలంతో ఒకే ఒక్క వేడుతో చంపగలిగే గొప్పవారు. అయినప్పటికీ ఆయుధం లేకుండా, సహాయం చేసేవారు లేకుండా ఒంటరిగా చిక్కిన బలవంతుడైన శత్రువును కూడా క్షమించి విడిచిపెట్టగల దయాగుణమున్న శూరులు. భయంతో దాగిన వారిని కూడా వదిలిపెడతారు. అయోధ్యాపురంలోని విప్రులు, బ్రాహ్మణులు అవిచ్ఛిన్నంగా అగ్నిహోత్రం కలిగి ఉండేవారే. శమ దమాది గుణ సంపన్నులే. ఆ రంగాలతో నాలుగు వేదాలను అధ్యయనం చేసిన వారే. సత్యవాక్య నిరతులే. వేల కొలది దానాలు చేసిన వారే. గొప్ప మనసున్నవారే. వీరందరూ సామాన్య ఋషులైనా, గృహస్థులైనా, నగరవాసులైనా అడవుల్లో ఉండే ఋషులకు సమానమైన వారు. భగవంతుడు అక్కడ పుట్టినందువల్లే ఆ పుణ్యనగరం అయోధ్యగా కీర్తించబడింది. భగవంతుడైన విష్ణువు ఎక్కడుంటాడో అదే పరమపదం. ఆయన సేవే మోక్షం. అదే సర్వకర్మలను ధ్వంసం చేస్తుంది. అయోధ్యలో శ్రీ మహావిష్ణువు పుట్టినందువల్లే మనుషులందరూ ముక్తులయ్యారని శివుడు పార్వతికి చెప్పాడు. అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు కీర్తివంతంగా పరిపాలించేవాడు. ఆయన ఇక్ష్వాకుల వంశంలోని రాజులందరిలోనూ అతిరథుడు, అగ్రగణ్యుడు, సమస్త ప్రజలను తనకు అనుకూలంగా మలుచుకోగల నేర్పరి, మహర్షులతో సరిసమానమైన వాడు, రాజర్షులలో శ్రేష్ఠుడు, యావత్ ప్రపంచం కొనియాడదగిన శ్రీమంతుడు, కీర్తిమంతుడు, వైవస్వత మనువు వలె పరాక్రమవంతుడై జగజ్జనులను పాలిస్తూ సత్యవంతుడై ధర్మ అర్థ కామాలను రక్షించే విధానం తెలుసున్న వాడిలా అయోధ్యపురాన్ని పరిపాలించేవాడు దశరథ మహారాజు. అయోధ్యానగరంలోని విప్రులు బాహ్యేంద్రియాలను అంతరేంద్రియాలను జయించిన వారు. పరులను వంచించాలనే దురాచారానికి దూరంగా ఉండేవారు. ఎటువంటి అనాచారానికి లోను కాకుండా సత్యాన్నే పలుకుతూ భగవత్ కథలనే వల్లించి కాలయాపన చేస్తూ యజ్ఞ యాగాదులను నిర్వహిస్తూ నిర్మల బుద్ధితో ఉంటారు. వేదాల్లో చెప్పిన కర్మకార్యాలు నెరవేరుస్తూ అడిగిన వారికి లేదనకుండా శక్తి కొలది దాన ధర్మాలు చేస్తుంటారు. అక్కడ వారెవరికి ఇతరులను యాచించాల్సిన పనే లేదు.
ఆ రంగాలు అంటే శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పం. వేదాధ్యయనం చేయటం వల్ల వారికి నిత్య కృత్యం. పెద్ద మనసుతో పుణ్యకార్యాలను చేస్తూ దేవర్షులతో మహర్షులతో సమానంగా సూర్యచంద్రుల తేజస్సుతో వర్చస్సుతో భగవద్ధ్యానం చేస్తూ సదాచార సంపన్నులై మెలుగుతుంటారు. అయోధ్యావాసులందరూ సంతుష్టి గల మనసున్నవారే, ధర్మాన్ని ఎరిగినవారే, శాస్త్ర సంబంధమైన ఆలోచనలు చేసేవారే, దేవుడిచ్చిన దాంతోనే సంతృప్తి చెందేవారు, త్యాగబుద్ధి గలవారు, నిజాన్ని మాత్రమే చెప్పే గుణం గలవారు, తమకెంత అవసరమో అంత సంపాదన మాత్రమే చేసేవారు, అవసరానికి సరిపోయే ఆవులను, గుర్రాలను, సిరి సంపదలను కలిగిన వారు. కుటుంబం అంటే శాస్త్రాల్లో ఎటువంటి నిర్వచనం చెప్పబడిందో దానికి అనుగుణంగానే పది మంది అంటే తాను, తన తల్లి, తండ్రి, భార్య, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్లు, ఒక కూతురు, ఒక అతిథి కంటే తక్కువగా ఇల్లు ఆ నగరంలో లేదు. కొడుకులకు భార్యకు కడుపు నిండా భోజనం పెట్టకుండా బాధించేవారు కానీ, దాన ధర్మాలు అనుదినం చేయని వారు కానీ ఆ నగరంలో కనిపించరు. అందమైన నగరంలో చెడ్డవారు కనిపించనే కనిపించరు. పరస్త్రీలను ఆశించేవారు కానీ, భార్యతో కూడా నిషిద్ధ దినాలలో కామక్రీడలు ఆడేవాడు కానీ, వేశ్యాలోలురు కానీ, చదువు రాదనేవారు కానీ, నాస్తికులు కానీ అయోధ్యలో లేనే లేరు. అయోధ్యవాసులందరూ ధర్మం, శీలం కలవారే, ప్రేమ స్వరూపులే, ఇంద్రియ నిగ్రహం కలవారే, మంచి స్వభావం ఉన్నవారే, దోషరహితమైన నడవడి కలవారే, ఋషితుల్యులే, నిష్కలంకమైన మనసున్నవారే, ముత్యాలహారాలు ధరించి చెవులకు కుండలాలను అలంకరించుకున్నవారే, అందచందాలున్నవారే, కురూపులు కాని వారే, మకుటాలు ధరించి చందనం పూసుకొని కొరత లేకుండా భోగభాగ్యాలను అనుభవించేవారే, ఇష్టమైన ఆహారాన్ని తీసుకునేవారే, అన్నదాతలే, అవయవాలన్నింటినీ అలంకరించుకునేవారే, ఇంద్రియ నిగ్రహంతో పాటు ఇంద్రియాలను జయించిన వారక్కడి జనులు. అందరూ సోమయాగం చేసిన వారే, అగ్నిహోత్రాలు కలవారే, వారి వారి ఆచారం ప్రకారం వర్ణాశ్రమ ధర్మాలను పాటించేవారే, బ్రహ్మాన్ని ధ్యానిస్తూ జపతపాలు చేసేవారే, దయాళులై చక్కని నడవడి కలవారే. దశరథ మహారాజు పరిపాలన చేసే రోజుల్లో అగ్నిహోత్రం లేనివాడు కాని, సోమయాగం చేయనివాడు కాని, అల్ప విద్య అల్పధనం కలవాడు కాని, దొంగలు కాని లేనే లేరు. తమ వర్ణానికి ఆశ్రమానికి శాస్త్రోక్తమైన విహిత కర్మ ఏదో దానినే విప్రులు శ్రద్ధతో ఆచరిస్తూ విద్యాదానంలో అధ్యయనంలో ఉత్తములై వస్యేంద్రులై జితమనస్కులై దానానికి పాత్రులై ఉండేవారు. దశరథుడు పరిపాలన చేసే సమయంలో చపల చిత్తులు, ఐహిక ఆముష్మిక కార్యసాధనకు అవసరమైన దేహబలం మనోబలం లేనివారు, ఆరంగాలు ఎరుగనివారు, అసత్యం పలికేవారు, ఈర్ష్య కలవారు, పాండిత్యం లేనివారు, చక్కదనం లేనివారు, పదివేలు తక్కువగా దానం చేసేవారు, దుఃఖించేవారు, రాజభక్తి లేనివారు, ఇతరులను పరవశులు చేయగల చక్కదనం లేని స్త్రీ పురుషులు, స్త్రీలను స్త్రీలు పురుషులు పురుషులు కూడా పరవశులు చేయగల చక్కదనం లేనివారు అయోధ్య నగరంలో లేరు. అక్కడ నివసించే అన్ని వర్ణాల వారు దైవ పూజ చేయకుండా, అతిథిని ఆదరించకుండా భోజనం చేయని దీక్షా పరులు. అయోధ్యాపురవాసులు శౌర్య పరాక్రమాలున్నవారు, సత్యమే ధనంగా కలవారు. ధనంలాగా సత్యాన్ని కాపాడుకునేవారు తాంత్రిక మంత్రాలతో దేవపూజ, హిరణ్య దానంతో అతిథి పూజ చేస్తారు. విద్యాసూరులు, వాద పరాక్రములు, ఉపదేశించిన కార్యాలలో ఆసక్తి కలిగి క్షత్రియులు నడుచుకునేవారు. అందరూ కూడా రాజుకు అనుకూలంగా ఉండేవారు. వంచన, దొంగతనం అనే వాటిని దరికి రానియకుండా అందరూ బ్రతుకుపాటుకై కుల విద్యలు నేర్చుకుని కులవృత్తులలో నిమగ్నమై ఉండేవారు. యుద్ధభటులు కార్చిచ్చు లాంటి దేహాలతో, తేజంతో, మంత్రం లాంటి ధైర్యంతో ఇబ్బందులెన్ని ఎదురైనా అప్పగించిన పనిని నెరవేరుస్తూ దేహ మనోబలంతో ఉత్సాహంగా ఉండేవారు. వీరు వారనే భేదం లేకుండా అయోధ్య నగరంలోని ప్రజలందరూ సద్గుణవంతులే, దేహపుష్టి కలవారే, అసత్యాలు ఆడని వారే, రాజు మేలుకోరేవారే. అధికారులందరూ రాజ్యంలో తాము చేయాల్సిన చేయాలనుకున్న పనులను కార్యరూపంలో పెట్టి చూపించేవారే కాని ముందుగానే రహస్యాలు వెల్లడించి కార్యభంగం చేయరు. ఇలా యావన్ మంది తనను సేవిస్తుంటే వేగుల ద్వారా లోకంలో జరుగుతున్న విషయాలను కళ్లారా చూసినట్టు తెలుసుకుని తదనుగుణంగా భవిష్యత్ కార్యక్రమాన్ని మంత్రుల పురోహితుల సూచనలతో, సలహాలతో రూపొందించేవాడు దశరథ మహారాజు. ఇలా పరిపాలన చేస్తూ బాలసూర్యుడి కిరణాలతో ప్రకాశించే విధంగా దశరథ మహారాజు కూడా ప్రకాశించేవాడు. సూర్యబింబం కనిపించిన ఏడు నిమిషాల తర్వాత సూర్యకిరణాలు భూమిని తాకుతాయి. సూర్యబింబం కంటే సూర్యకిరణాల మూలంగానే లోకానికి ప్రయోజనం చేకూరుతుంది. అదేవిధంగా రానున్న కాలంలో అవతరించనున్న రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు దశరథుడికి సూర్యకిరణాలు లాంటి వారు. ఉదయాన ఎరుపు రంగులో ఉండే సూర్యుడు దర్శనానికి పనికిరాడు. ఎండ వ్యాపించి బింబం తెల్లగా మారిన తర్వాతే దర్శించడానికి యోగ్యుడు. అలాగే రామాదుల వలనే దశరథుడు లోకమాన్యుడయ్యాడు. జాయానామ పూర్వుడు, స్వనామ పూర్వుడు, పుత్రనామ పూర్వుడు అనే మూడు రకాల పురుషులుంటారు. మొదటివాడి కంటే రెండోవాడు, వాడికంటే మూడోవాడు శ్రేష్ఠుడు. దశరథుడు మూడో రకం వాడు. ఇన్ని సద్గుణాలకు, సంపదలకు, సనాతన ధర్మానికి ఆలవాలమైనది కాబట్టే ఇన్ని వందల వేల సంవత్సరాల తర్వాత కూడా యుగాలు మారినా అయోధ్య శోభ అలాగే నిత్య నూతనంగా వర్ధిల్లి రామ జన్మభూమి తరతరాలకు ఆదర్శం కాబోతున్నది ఇటీవల జరిగిన భూమి పూజ ద్వారా.